Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను మా అమ్మగారి రెసిపీ అయిన మునక్కాడ మిల్ మేకర్ చేయబోతున్నాను అండి. సూపర్గా ఉంటుంది. ఇక్కడ నేను one cup soya is nothing but meal maker వేడినీళ్ళలో వేసేసి ఉంచేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఒక గిన్నెలో వేడినీళ్ళు పోసేసి మూడు మునక్కాడలు చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఒక్క టూ మినిట్స్ ఉడికించుకోవాలండి, ఎక్కువ ఉడకకూడదు. తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసి నేను ఈ సోయా వాటర్లోంచి స్క్వీజ్ చేసేసి ఫ్రై చేస్తున్నాను. సో ఇక్కడ ఫ్రై చేసుకోండి, అప్పుడే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆ సోయాకున్న పచ్చిదనం అనేది పోతుందండి ఇలా నూనె వేసి ఫ్రై చేయడం వల్ల. సో చూస్తున్నారు కదా, సో సోయా అనేది ఫ్రై అయిపోతున్నాయి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక ప్యాన్ తీసేసుకొని దాంట్లో నూనె వేసుకున్నాను కూరకు తగినంత. తర్వాత కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు దీంట్లోకి నేను మెంతి ఆకు వేస్తున్నానండి, మెంతి కూర. సో ఈ కూరకి మెంతి కూర వేస్తే సూపర్గా ఉంటుంది. ఒకవేళ ఒకవేళ మీ దగ్గర మెంతి ఆకు లేకపోతే, మెంతి కూర లేకపోతే మీరు మెంతులు వేయండి. ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఏ టొమాటోకు సంబంధించిన కూర చేశారనుకోండి, దాంట్లో మెంతులు కానీ మెంతి కూర కానీ వేయండి, అప్పుడు సూపర్ టేస్టీగా ఉంటుంది. సో తర్వాత ఇక్కడ నేను మెంతి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు కూడా వేసేసాను. తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అది కూడా చక్కగా ఒకసారి ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత దాంట్లోకి మనం ఇప్పుడు పసుపు, తర్వాత తగినంత కారము, ఇంకా కొద్దిగా ధనియా పొడి వేసేసి ఇప్పుడు ఉప్పు కూడా వేసాను, తగినంత ఉప్పు. ఇవన్నీ వేసేసి చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏవైతే ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నామో మునక్కాడలు, అవి కూడా వేయాలి. సో మునక్కాడలు జస్ట్ ఒక వన్ మినిట్ ఉడికితే సరిపోతుందండి. మళ్ళీ ఇప్పుడు టమాటాతో ఉడుకుతుంది కాబట్టి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సో ఒక్కసారి పచ్చిదనం పోయేంత వరకు మునక్కాడల్ని చక్కగా నూనెలో వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను దీనికి ఫైవ్ టొమాటోస్ తీసుకున్నాను. ఫైవ్ టొమాటోస్ కట్ చేసుకున్నవి ఇప్పుడు కూరలో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి మనం మూత పెట్టేసి కూరని ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. సో కూర ఎలా ఉందో ఇప్పుడు నేను చూస్తున్నాను. సో కూర కొద్దిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఏవైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నానో సోయా, అవి కూడా యాడ్ చేస్తున్నాను. సో యాడ్ చేశాక చక్కగా ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకొని మళ్ళీ మనం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
సో కూర ఎలా ఉందో చూస్తున్నాను ఇప్పుడు. సో చూస్తున్నారు కదా, కూర చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు నేను దీంట్లోకి కొద్దిగా కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. తర్వాత చక్కగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కూర అనేది కొద్దిగా గట్టిగా ఉంది. సో ఇప్పుడు దీంట్లో కొన్ని నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ కూర అనేది కొంచెం గ్రేవీలా ఉంటేనే చాలా బాగుంటుందండి, టేస్టీగా. ఈ కూర one of my favourite curry అండి, సూపర్గా ఉంటుంది అసలు. అన్నంకైనా చపాతీకైనా చాలా సెట్ అవుతుంది ఈ కూర. సో మన కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది, ఇంకేముంది. సో కొత్తిమీర ఇప్పుడు నేను దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర వేసాక ఒక్క వన్ మినిట్ ఉడికించుకుంటే అంతే, కూర అనేది రెడీ అయిపోయినట్టే. ఇది సూపర్ ప్రోటీన్ అండి. అండ్ మునక్కాడలు కూడా చాలా మంచిదంటారు కదా హెల్త్కి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు మీరు కూడా ఈ కూర ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching my channel. Please do like, share and subscribe to my channel. Thank you so much. Okay, bye. See you next video.